ఇరాన్ పెంచినటువంటి పాము హమాస్ 2023 అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై దాడి చేసి దాదాపు 1200 మందిని హతమార్చింది. అందులో 900 మంది పౌరులు కాగా 300 మంది సైనికులు. వీళ్లే కాకుండా 250 మందిని బందీలుగా తీసుకువెళ్ళిపోయింది. ఇక అప్పటి నుంచి ఇజ్రాయెల్ హమాస్ పైన, పాలస్తీన్ పైన, గాజా పైన, మధ్యలో హెజ్బొల్లా కూడా వచ్చింది. ఇలా అందరిపైన దాడులు చేసుకుంటూ వచ్చింది. చివరికి గాజాపై అయితే ఒక విధంగా పట్టు సాధించింది. ఇప్పుడు గాజా లోపలికి ఎటువంటి మానవతా సహాయం వెళ్ళాలన్నా ఇప్పుడు ఇజ్రాయెల్ అనుమతి కావాలి, ఇజ్రాయెల్ దయ కావాలి. అలాంటి పరిస్థితికి వచ్చింది. నిజానికి ఇజ్రాయెల్ ఎప్పటికీ కూడా ఒక విధంగా ఎవరిని కూడా క్షమించదు. తన వాళ్ళని ఒక్కళ్ళని కోల్పోతే దాదాపు 100 మంది శత్రువులు తీసుకువెళ్ళిపోతుంది. అందుకే ఇప్పుడు తన వాళ్ళు 1200 మంది చనిపోతే ఇప్పటికే 60,000 మందిని గాజా ప్రజల్ని చంపేసింది. సో మరొక 60,000 మందిని చంపే వరకు విడిచిపెట్టదు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇరాన్ మధ్యలోకి వచ్చింది. ఇరాన్ అణుబాంబులు తయారు చేస్తుంది. న్యూక్లియర్ వార్హెడ్లు గనక తయారు చేస్తే ఇజ్రాయెల్ పైనే ముందుగా ఉపయోగిస్తుంది. కాబట్టి ఇజ్రాయెల్ ఇప్పుడు ఇరాన్ని పూర్తిగా ధ్వంసం చేయడానికి ప్రణాళికలు రచించింది. ఇప్పటి నుంచి కాదు, గత 5 సంవత్సరాలుగా అక్కడ డ్రోన్ స్థావరాల్ని అలాగే డబల్ ఏజెంట్లని పెట్టుకుంది. వేగుల ద్వారా వచ్చినటువంటి సమాచారం ఏంటంటే ఇరాన్ అనేక దగ్గరలా యురేనియం నిల్వలు పెంచుకుంటుంది. ముఖ్యంగా ఇక ఏదైతే ప్లూటోనియం ఉందో ఈ ప్లూటోనియం కూడా అంతర్జాతీయ సమాజానికి వ్యతిరేకంగా తయారు చేసుకుంటుంది. దీని ద్వారా శుద్ధి చేసినటువంటి యురేనియం అవసరం లేకుండానే అణుబాంబు తయారు చేయొచ్చు. సో అదే గనక జరిగితే కనీసం ఒక 8-9 అణుబాంబులు తయారు చేయగలిగినంత యురేనియం, ప్లూటోనియం ఇప్పుడు ఇరాన్ దగ్గర ఉంది. అలాగే ఇక డిజైన్ కూడా మొదలుపెట్టేసింది అని వేగుల ద్వారా తెలుసుకున్నటువంటి ఇజ్రాయెల్ వెంటనే ఇరాన్పై అయితే దాడి చేసింది కిందట శుక్రవారం ఉదయం తెల్లవారుజామున లేదా అర్ధరాత్రి. దాంతో ఇప్పుడు ఇరాన్ కూడా ఇజ్రాయెల్పై దాడి చేస్తుంది. కానీ ఇటు గాజాపై దాడి చేయడం వల్ల అలాగే ఇటు ఇరాన్పై దాడి చేయడం వల్ల ఇప్పుడు బాలిస్టిక్ క్షిపణులు మరికొన్ని యుద్ధ సామాగ్రి ఇజ్రాయెల్ దగ్గర అయితే తగ్గిపోతూ వస్తున్నాయి. దీనివల్ల ఇప్పుడు ఇజ్రాయెల్ ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. ఇంకా యుద్ధం చేయాలంటే ఇజ్రాయెల్ దగ్గర పనిముట్లు అంటే యుద్ధ సామాగ్రి, బాంబులు కావచ్చు, బాలిస్టిక్ క్షిపణులు కావచ్చు, ఇవన్నీ 20 రోజుల వరకే సరిపోతాయి. కాబట్టి ఈలోగే అమెరికా కొన్ని యుద్ధ సామాగ్రి ఇటు పంపించే అవకాశాలు అయితే ఉన్నాయి. అది పంపించడానికి ఎంతవరకు సాధ్యం, ఎంతవరకు సాధ్యాసాధ్యాలు పక్కన పెడితే ఇప్పుడు గనక ఇజ్రాయెల్ ఇలాగే కొనసాగితే ఇబ్బందుల పాలయ్యే అవకాశం ఉందని మరి విశ్లేషకులు అయితే చెబుతున్నారు. ఇది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం మనకు తెలియదు. కానీ ఇరాన్కి మాత్రం చైనా ఇప్పుడు విపరీతంగా హెల్ప్ చేస్తుంది. అందుకే ఇప్పుడు ఈ క్లస్టర్ బాంబులు ఉపయోగించింది ఇరాన్. 8 రోజులు యుద్ధం మొదలైతే ఈ రోజు ఉపయోగించింది క్లస్టర్ బాంబులు. క్లస్టర్ బాంబు 7 కిలోమీటర్ల ఎత్తు నుంచే పేలిపోయి 20 చిన్న చిన్న బాంబులుగా విడిపోయి ఇప్పుడు జనావాసాల మీద పడ్డాయి. అందులో 12, 13 పేలే, 7, 8 పేలకుండా ఉన్నాయి. అవి ఎప్పుడైనా పేలొచ్చు. అలా పేలితే ఇంకా ప్రాణ నష్టం జరిగే అవకాశాలు ఉంటుంది. వాటిని గనక ఉపయోగించకూడదు. యాక్చువల్లీ వాటిని అంతర్జాతీయ సమాజం రూల్స్ ప్రకారం, నిజానికి అవి అంతర్జాతీయ సమాజం విధించినటువంటి రూల్స్ ప్రకారం విధించకూడదు. 111 దేశాలు ఇలా వినియోగించకూడదని 111 దేశాలతో పాటు 12 సంస్థలు కూడా సంతకాలు చేశాయి. కానీ అప్పుడు ఇజ్రాయెల్, ఇరాన్ ఈ రెండు దేశాలు కూడా ఆ యొక్క కూటమిలోకి వెళ్ళలేదు. సో ఇప్పుడైతే ఉపయోగించుకుంటాను. అయితే వీటిని చైనా సరఫరా చేసినట్లుగా తెలుస్తుంది. వీటినే కాకుండా ఇప్పుడు చైనా 5 యుద్ధ రవాణా విమానాల ద్వారా కొన్ని యుద్ధ పరికరాలు అయితే పంపించింది. ఇవన్నీ కూడా ఇప్పుడు ఇరాన్కి చేరుతాయి అనేక దేశాల ద్వారా, చుట్టూ ఉన్నటువంటి దేశాల ద్వారా. సో ఇది కూడా ఆలోచించాల్సినటువంటి సమయమే. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇజ్రాయెల్ ఎంతవరకు సేఫ్గా ఉందో చూడాలి.